ఎవరు చెప్పారు మనకు అది కరెక్టేమో అనుకుని డెసిజన్స్ అయితే తీసుకోవద్దండి. మీ ఓన్ డెసిజన్స్ మీకు ఎప్పుడు కరెక్ట్గానే ఉండిద్ది. దాన్ని వదిలేసి వేరే వాళ్ళ ఒపీనియన్ మీద మీరు వెళ్ళారంటే Hi friends, welcome back to my channel NASIVLOGS. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు, లైవ్ చేయట్లేదు, ఏమైపోయారు అసలు, ఏంటి లైవ్ ఎందుకు చేయట్లేదని. లైవ్ మామూలుగానే చేయట్లేదండి, నాకు కొంచెం బిజీగా ఉండటం వల్ల లైవ్ చేసే అంత టైం నాకు దొరకట్లేదు. సో తొందరలో కంపల్సరీ లైవ్ అయితే చేస్తాను. మనం యాజ్ it ఈజ్గా ఎప్పుడు ఎలా చేస్తామో లైవ్, అలాగే 1:30 to 2 లోపు లైవ్ తప్పకుండా చేస్తాను. ఇంకోటి ఏంటంటే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, ఏంటి వీడియోస్ పెట్టట్లేదు, యూట్యూబ్ ఆగిపోయిందా, లేకపోతే మానిటైజేషన్ అయ్యిందన్నారు, మళ్ళీ ఇప్పుడు ఏమైంది అని చెప్పి అంటున్నారు. మానిటైజేషన్ అయ్యిందండి, నేను వీడియో పెట్టకపోవటం వల్లే నాకు రెవెన్యూ అని రావట్లేదు. అంతేకాదు యూట్యూబ్ నుంచి రెవెన్యూ రావాలంటే నేను ముందు చెప్పాను, ఏంటంటే వాచ్ టైం ఒక్కటే కంప్లీట్ అయితే సరిపోదు. వాచ్ టైం అయిపోయిన తర్వాత గూగుల్కి యాడ్సెన్స్ నుంచి మెయిల్ ఇవ్వాలి, కన్ఫర్మేషన్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మనకి మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చిన తర్వాత మనం మెయిల్కి తర్వాత కొంచెం ప్రొసీజర్ అనేది ఉండిద్ది. అదేంటంటే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చుకోవాలండి. ఆ తర్వాత మనం గూగుల్ యాడ్సెన్స్ నుంచి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు పిన్ అనేది పంపిస్తారన్నమాట. ముందు ఐడి వెరిఫికేషను, ఆ తర్వాత గూగుల్ పిన్ వెరిఫికేషను చేసుకోవాలన్నమాట. నిజం చెప్పాలంటే ఇవేమి నాకు అస్సలు తెలియవు, నేను కానీ చేశాను, నాకు తెలిసినంత వరకు చేశాను. బట్ అందులో నేను ఫెయిల్ అయ్యాను అన్నమాట. నేను కూడా టెక్ ఛానల్ వాళ్ళని కనుక్కొని వాళ్ళ చేత చేయించుకుంటున్నాను అన్నమాట, వాళ్ళ చేత చేయించుకుంటున్నాను అనమాట. సో మేడం గారి వల్ల, అదేనండి మాధురి మేడం గారు ఉన్నారు కదా, మేడం గారి చేత నేను చేయించుకున్నాను. చూద్దాం, లైఫ్లో నాకు యూట్యూబ్ చేసే లక్ ఉంటే, మీ అందరి సపోర్ట్ ఉంటే తప్ప తీసుకుంటాను అనుకుంటున్నాను. మరి వీడియో అయితే చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. తప్పకుండా యాజ్ it ఈస్గా మళ్ళీ లైవ్ అనేది పెడతాను. ఇంకేంటంటే నా పర్సనల్ ఎవరు చెప్పారు మనకు అది కరెక్టేమో అనుకుని decisions అయితే తీసుకోవద్దండి. మీ ఓన్ డెసిజన్స్ మీకు ఎప్పుడు కరెక్ట్గానే ఉండిద్ది. దాన్ని వదిలేసి వేరే వాళ్ళ ఒపీనియన్ మీద మీరు వెళ్ళారంటే జీవితమే నాశనం అయిపోయిద్ది. దానికి ఎగ్జాంపుల్ కూడా నేనే అనుకోవచ్చు. సో ఇది ఎందుకు చెప్తున్నానో మీకు ముందు ముందు తెలుస్తుంది. బట్ జాగ్రత్త అండి, ఎవరైనా కూడా మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. లేదు అంటే ఒక్క రూపాయి ఎవరు ఇవ్వరండి, పైగా ఎత్తి పొడుపులు అయితే పొడుస్తారు. ఇంకా లైఫ్ అంటేనే సాక్రిఫైస్ చేయాలి, తప్పదు. పెళ్ళైన తర్వాత భర్త కోసం, తర్వాత పిల్లల కోసం, ఇక చచ్చేదాకా ఎవరైనా మ్యాక్సిమం పిల్లల కోసం, భర్త కోసమే కదా. సో ఇదంతా ఎందుకండి, యాజ్ it ఈస్గా మళ్ళీ నేను లైవ్ అనేది చేస్తాను. అంతవరకు ప్లీజ్ సపోర్ట్ చేయండి. షార్ట్స్ అయితే పెడుతున్నాను కదా, ప్లీజ్ లైక్ చేయండి.